హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరు బాగున్నారా? నేను మీ శ్రీవాసుని మాట్లాడుతున్నాను. ఈరోజు స్పెషల్ వచ్చేసి మా ఇంట్లో నేను మా బాబుకి చాలా ఇష్టం, మా హస్బెండ్కి కూడా చాలా చాలా ఇష్టమైన జొన్నలతో తయారు చేసిన గటక. మా చిన్నప్పుడు నేను బాగా తినేదనమాట, చాలా ఇష్టంగా తినేదనమాట. ఆ ఇష్టమైన ఫుడ్ని ఈరోజు మేమైతే ఏర్పాటు చేసుకొని మేము తినాలి అనుకున్నాము, నేను, మా హస్బెండ్, మా బాబు. సో మా బాబు కోసం, మా హస్బెండ్ కోసం అయితే నేను ఈరోజు ఈ జొన్నలతో జొన్నల్ని జొన్నలు తెప్పించుకొని వాటిని పిండి పట్టించి, వాటిని ఈరోజు పిండిని వేడి నీళ్ళల్లో ఉడకబెట్టి, దాన్ని ఈ విధంగా ఉడకబెట్టి దాంట్లో పెరుగేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఆ పెరుగుకి కొంచెం ఉప్పు వేసుకోవాలన్నమాట. ఉప్పు వేసుకున్న తర్వాత అందులో కొన్ని వాటర్ పోసుకొని మొత్తం ఆ పెరుగు, ఆ జొన్నల జావని మొత్తం నీళ్ళతోని మంచిగా మంచిగా కలపాలన్న, అన్నీ మిక్స్ అయ్యే విధంగా చాలా బాగా మంచిగా కలపాలన్నమాట. అక్కడ అది జొన్నల అన్నం అక్కడక్కడ కొంచెం కొంచెం ఉండలు ఉండలుగా ఉంటుందన్నమాట. ఆ ఉండలు ఉండలు ఉన్నదాన్ని కూడా ఏం లేకోకుండా, ఆ పెరుగు కూడా కొంచెం అక్కడక్కడ ముద్దలు ముద్దలుగా ఉంటుంది, అది కూడా ఏం లేకోకుండా మొత్తం ఇంకా కొన్ని వాటర్ పోసుకొని దాన్ని మంచిగా చిక్కగా కలపాలన్నమాట. చిక్కగా కలుపుకొని మంచిగా అసలు అది చూస్తుంటేనే తినాలనిపిస్తుంది మనకి చాలా వరకు అయితే. సో దాన్ని అయితే నేను టేస్ట్ చేసిన అనమాట ఫస్ట్ ఫస్ట్. దాన్ని టేస్ట్ చేస్తే అస్సలు ఎంత బాగుందంటే, చిన్నప్పుడు మా అమ్మ మా నాన్నగారు నాకు పెట్టిన ఫుడ్ని అయితే నేను ఆ రోజుల్ని గుర్తు తెచ్చుకున్న నేను. నాకు చాలా బాగా హ్యాపీ అనిపించింది, నాకు చాలా సంతోషం అనిపించింది. ఈ జొన్నలు తినడం వల్ల చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కానీ ఇది న్యూట్రీ ఫుడ్ అనమా న్యూట్రిషన్ ఫుడ్ అనమాట ఇది. ఇది ఎలాంటి ఎరువు మందు తయారీ లేకోకుండా తయారయ్యే పంట అన్నమాట ఇది. ఈ జొన్నలుని మంచిగా దీన్ని ఒక పిండిలాగా తయారు చేసుకొని దీన్ని వేడి నీళ్ళల్లో ఉడకబెట్టి దీన్ని ఇలా పెరిగేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని ఇలా అట్లా తినొచ్చు. లేదంటే చికెన్ కర్రీ కానీ మటన్ కర్రీ కానీ అందులో కానీ కూడా తినొచ్చు అనమాట. అట్లా వద్దు అనుకుంటే ఇట్లా పెరుగుతోనైనా కానీ తినొచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. మేము చిన్నప్పుడైతే దీన్ని గటక అని పిలిచేది. ఇప్పుడు చాలా వరకు అయితే దీన్ని జావా, జొన్నలది జావా అని పిలు మాట్లాడతారు, పిలుస్తారు.
ఈ వీడియో ఎంత ఎక్కడి వరకు చేరింది, ఎంతమంది చూస్తున్నారు అనేది సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో కామెంట్ చేయండి ఎక్కడి వరకు వచ్చి వెళ్ళింది అనేది. మీ ఏరియాలో దీన్ని జావా అంటారా, జొన్నల గటక అంటారా, ఏమంటారు? ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదైతే ఈ నా వీడియో ఎండింగ్ వరకు చూసిన ప్రతి ఒక్కరందరికీ కూడా అందరికీ thank you so much అండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేసి ఈ వీడియో ఇంకా మరికొందరికి షేర్ చేయగలరని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా నన్ను ఇక్కడ వరకు నాకు సపోర్ట్ చేసి తీసుకొచ్చిన మీ అందరికీ కూడా thank you so much అండి ప్రతి ఒక్కరికి. ఇది చూస్తుంటే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. Thank you all. Subscribe చేయండి.